నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూడా కూటమి ప్రభుత్వం పైన అక్కసు వెలగక్కుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి Sajjala Ramakrishnareddy, Ambati Rambabu, Perni Nani ఒక్కళ్ళని లేదు, ఆ పార్టీ నాయకులంతా కూడా అధికారం కోల్పోయామనేటువంటి అక్కసును వెళ్ళగక్కుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే ప్రభుత్వం పైన అనేక విమర్శలు, ఆరోపణలు కూడా చేస్తూ ఉన్నారు. ఇక తాజాగా ఏదైతే కనుక కూటమి ప్రభుత్వం పైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రభుత్వం పైన ఏ రకమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ఏ రకంగా ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనో అబాస్పాలు చేయాలనో ఎలాంటి బురదలు జల్లుతూ ఉన్నారు అన్నీ చూస్తున్నాం. కానీ ప్రధానంగా వాళ్ళు చెప్పేటువంటి మాట శాంతి భద్రతలు లేవు, అంబేద్కర్ గారి రాజ్యాంగం కాదు రెడ్ బుక్ రాజ్యాంగం, ఈ రకమైనటువంటి ఆరోపణలు చూస్తూ వచ్చాం. నిన్న Sajjala Ramakrishnareddy మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తూ ఉంది, ఇది ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాలి, ఈ ప్రభుత్వం పైన తిరగబడాలి అని చెప్పేసి అని ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి?
ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచలేరండి వీళ్ళు, ఎందుకంటే సుస్థిరమైన ప్రభుత్వం ఇది. అభాండాలు వేయగలుగుతారు, అరాచకం చేయగలుగుతారు, పగలగొట్టేదాకా. అర్థమైందండి? ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డికి ఇది అప్రజాస్వామికం, అప్రకటిత ఎమర్జెన్సీ కింద అనిపించడంలో ఆశ్చర్యం ఏముంటుంది? వాళ్ళు గురివింద పూసల్లాగా వాళ్ళ గురించి వాళ్ళు చేసినవన్నీ మర్చిపోతారు. అసలు వాళ్ళు కావాలని వీళ్ళు రెచ్చగొట్టి వాళ్ళు చేసిన అరాచకం కూడా ఇక్కడ జరుగుతుందనేటువంటి నిరూపించాలనేటువంటిది వాళ్ళ ఆలోచన. ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా లేదు, వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అనిపించాలని వాళ్ళ ఉద్దేశం. కానీ విచిత్రంగా వీళ్ళు అది ఏం చేయట్లేదు. వాళ్ళు ఎంత కోరుకున్నా ప్రజలు కోరుకుంటున్నారు, విచిత్రంగా వైసీపీ వాళ్ళు కోరుకుంటున్నారు మమ్మల్ని తంతే బాగుంటారు బాబు అని. అది ఆ పని చేయట్లేదు వీళ్ళు. అప్రకటిత ఎమర్జెన్సీ అంటే ఏంటో తెలుసండి? చలో ఆత్మకూరు అని చంద్రబాబు నాయుడు గారు ఒక పిలుపునిస్తే దానికి కారణం ఏంటి? ఆత్మకూరు అనేటువంటి గ్రామంలో పల్నాడులో ఒక గ్రామం గ్రామంలో ఒక సామాజిక వర్గం, అది దళిత సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం మీద మొత్తం మీద దాడి చేసి రక్తగాయాలు చేసి ఇళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయేలాగా వాళ్ళందరినీ తరిమి కొట్టేశారు. వాళ్ళ రక్తంతో ఆ దృశ్యాలు చూస్తే కడుపులో దేవురిచ్చేస్తుంది మనకి. నైన్టీన్లో ఎలక్షన్ అయిన వెంటనే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెలో ఆత్మకూరును పిలుపునిస్తే ఆయన ఇంట్లో నుంచి బయట రాకుండా గేటు గేటు తాళ్ళు కట్టారు, గుర్తుందా మీకు? అది అప్రజాస్వామికము, అప్రకటిత ఎమర్జెన్సీ అంటే. ఆయన ఒక స్వేచ్ఛా పౌరుడు, రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మామూలు ఎమ్మెల్యే అంతే, కానీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రతిపక్ష నేత, ప్రతిపక్ష హోదా ఉంది, ఆయన ఒక క్యాబినెట్ హోదా ఉన్నవాడు, Z plus security, N S G protecting. ఆయన్ని ఇంట్లో నుంచి బయట రానివ్వలేదు.
సరే, అవాళ ఆ బాధితులందరినీ తెలుగుదేశం పార్టీ ఆఫీసులోనే శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ భద్రత కల్పించారు పార్టీ. ఈ దేశంలో ఫస్ట్ ఆఫ్ it's kind ఒక రాజకీయ పార్టీ తమ కార్యకర్తలకి ప్రభుత్వ బారి నుంచి కాపాడటానికి శిబిరం ఏర్పాటు చేసి అందులో వాళ్ళకి ఆశ్రయం కల్పించడం అనేటువంటి ఫస్ట్ ఆఫ్ it's kind ఇండియాలో. ఈవెన్ బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా లెక్కేసుకుంటే ఎవరైనా వరదలో తుఫాన్లు వచ్చినప్పుడు, భూకంపాలు వచ్చినప్పుడు, అంతు చిక్కని వ్యాధులు ప్రబలినప్పుడు, ఇతర దేశాల నుంచి వలస వచ్చినప్పుడు, వాళ్ళ దాష్టీకాలు తట్టుకోలేకుండా వచ్చినప్పుడు, అంటే మయన్మార్ నుంచి లేకపోతే దేశ విభజనప్పుడు వచ్చినప్పుడు కాంతి సీకులు, వాళ్ళు కాంతి సీకులు అంటారు. కాంతి సీకులకి, వరద బాధితులకి, విపత్తులు బాధితులకి శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళకి భద్రత, ఆహార భద్రత వాళ్ళు కల్పించినట్టుగా వీళ్ళు కల్పించాల్సిన పరిస్థితి వచ్చింది ఈ దేశంలో పౌరులు. అది కదా అప్రకటిత ఎమర్జెన్సీ అంటే. ఈ ఎవరైనా ఈ ఈ అప్పుడు ఉన్న జగన్ ప్రభుత్వం తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, రాజ్యాంగ చట్ట ఉల్లంఘనలకి నిరసిస్తూ ఎవరన్నా గొంతు విప్పితే వాళ్ళు గృహ నిర్బంధాలు చేశారండి. అడుగు తీసి అడుగేయనివ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక సీనియర్ పొలిటీషియన్ని అప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఆయన, మూడు సార్లు ప్రతిపక్ష నేతగా ఉన్న ఆయన్ని వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి బయటకు అడుగు పెట్టనివ్వలేదు. అదేవిధంగా రేణిగుంటలో కూడా ఆయన నిర్బంధించారు. రామతీర్థంలో ఒక విగ్రహానికి అపచారం జరిగితే అక్కడ ఈయన పరామర్శకి వాళ్ళకి మద్దతుగా అక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆవేదన చెందుతున్నారో వాళ్ళని ఓదార్చడం కోసమని వాళ్ళ పోరాటానికి సంఘీభావం తెలపడానికి వెళ్తుంటే లారీ అడ్డం పెట్టారు. అనపర్తిలో ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్నాయని ఎన్ఎస్జి ప్రొటెక్ట్ అని ఈయన్ని ఆయన ఆయన పా ఆయన పార్టీ మీటింగ్కి, ఆయన సమావేశానికి వెళ్తుంటే ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఆయన స్వేచ్ఛగా చెప్పుకోవాలి, ఆయన ప్రజల్లో తీసుకెళ్ళాలి సమస్యను. ప్రతిపక్ష నాయకుడు అంటే ఆయన్ని అడ్డుకుని ఏడు కిలోమీటర్లు నడిపించారు. పోలీసులు అడ్డంగా కూర్చున్నారు. అది అప్రకటిత ఎమర్జెన్సీ అంటే. ఒక వైద్యుణ్ణి మాస్క్ అడిగిన పాపానికి నడి రోడ్డు మీద పెడరెక్కలు విరిచిగట్టి కూర్చోబెట్టి మానసికంగా వేధించి పిచ్చోడిని చేసి చంపేశారు. అది కదా ఎమర్జెన్సీ అంటే. ఒక దళిత యువకుడిని చంపి ఇంటికి డెలివరీ అవ్వడం ఎంత బరి తెగింపు, తెగింపు ఉంటుంది. ఇది బరి తెగింపు.
నన్ను ఎవడు ఏం చేయలేనటువంటి ఒక ధీమా, ధైర్యం, కండ కావరం, అధికార దుర్వినియోగం, అహం. ఒక యువకుడు ఇసుక అక్రమ రవాణాను అడ్డుకుంటే శిరోముండనం చేయటం ఏ లెక్కలోకి వస్తుందండి? దాని మీద ఏ కేసు లేకపోవడం, దాన్ని అణిచివేయటం, తిరిగి అతన్నే బాధితుడినే నిందితుడిగా చేర్చడం అనేటువంటిది ఏ రకంగా వస్తుందండి? తోట చంద్రని ఏం చేశారు వీళ్ళు? నడి రోడ్డు మీద పీకలు కోసేసి ఆ బాధితుల పక్షాన్ని నిలబడకుండా చట్టము న్యాయము అన్నాటిని కూడా వాళ్ళు బేఖాతరు చేయటం అనేటువంటిది దేనికి ఎందుకు వస్తుంది? అది కదా అప్రకటిత ఎమర్జెన్సీ అంటే. వాళ్ళు ప్రకటిత ఎమర్జెన్సీ ఒక రకంగానది ఏంటండి, ఒక ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, ఒక మాజీ ఎమ్మెల్యే బోండాబొమ్మ, వారిద్దరిని వారితో పాటు ఒక వకీలు త్వరగా కిషోర్ అన్నవాడు రెండు గడ్డి మేట్లను ఒకేసారి తినేసి ఎద్దులా ఉన్నాడు చూస్తుంటా టీవీలోనే. ఒక రోకల బండ్లాడి తెచ్చుకుని పొడి చంపేస్తాను చూశాడు, అవునా కదా? దాన్ని ఏమంటారండి? Sajjala Ramakrishnareddy కి బుద్ధి జ్ఞానం ఉంటే, ఏమాత్రం సోయా స్పృహ ఉంటే, సెలెక్టివ్ అమ్నీషియా లేకపోతే, నిన్నగాక మొన్న జరిగింది మర్చిపోవటం అంటే నిన్ను ఏ రకంగా అనుకోవాలి? అలా రోకల బండతో దాడి చేసిన వాడికి నువ్వేం చేసావు? మున్సిపల్ చైర్మన్గా ప్రమోషన్ ఇచ్చారు. ఇలా చెప్పుకుంటా పోతే నీకు కోకోళ్ళ రోజు కొంత తప్పులు చేశారు వీళ్ళు. ప్రజల ఆస్తుల మీద నీ ఫోటో ఏంటి? మరణ జనన మరణ ధ్రువపత్రాల మీద నీ ముఖం ఏంటి? ఏడుపు ముఖం ఎందుకు పనేంటి? అది బలవంతంగా రుద్దడం కాదా? వాళ్ళ భూములు సర్వేరాళ్ళ మీద నీ ముఖం ఎందుకు? ఎందుకు? నీ బాబు సొమ్మది ఏమన్నా? మీ బాబు ఇచ్చాడు వాళ్ళకి ఏమన్నా? అలా ఇచ్చిన వాళ్ళు కూడా ఫోటోలు వేసుకుంటలేదు కదా. అసలు ఒక కేసుకి నీ మీద నిన్ను కేసులు పదమూడేళ్ళ నుంచి బయట తిరుగుతున్నావంటే దాన్ని నువ్వు సమర్థించుకుంటా నీ ప్రభుత్వంలో ఉండి దాన్ని ఊసే లేకుండా చేసి వ్యవస్థలన్నింటినీ చుట్టబెట్టేసి నీ చెప్పు చేతలో పెట్టుకున్నావంటే అది అది కదా ఎమర్జెన్సీ. సిగ్గు లేకుండా వీళ్ళని ఎమర్జెన్సీ అంటారు. వీళ్ళందరూ కూడా చీ అంటున్నారా, నిన్ను ఎందుకు వదిలేశారని. వాళ్ళు పెన్షన్లు ఇచ్చినందుకు సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి, లేదా రాష్ట్రాన్ని బాగు చేస్తారన్న దాంట్లో ఎవరికి అనుమానం లేదు. నిన్ను ఎందుకు వదిలేశారని అడుగుతున్నారు. ఏం ఇన్ని రకాలు పెట్టినా కానీ ఆడు కోసి కారం పెట్టమంటున్నారు. నేను తర్వాత తింటాను, ముందు ఆడి సంగతి చూడండి అంటున్నారు. నువ్వు ప్రజలను ప్రజలు కోరుకుంటున్నారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయమని ప్రజలు కోరుకుంటున్నారు విచిత్రంగా. ఇది తెలుసుకుని మాట్లాడాలి వాళ్ళు. ఇలా గిల్లి గిల్లి గిచ్చి రెచ్చగొడుతుంటే డెఫినెట్గా ఆ పరాభవం జరుగుద్ది వాళ్ళకి. అప్రకటిత ఎమర్జెన్సీ ఉండదు, ప్రకటిత ఎమర్జెన్సీ ఉంటుంది. చెప్పు కొడతారు వాళ్ళు, చెప్పిచ్చు కొడతారు, అందులో అనుమానమే లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి.
Thank you.